అకస్మాత్తుగా మీరు స్టే ఇవ్వడం వల్ల అంత దాకా వచ్చిన రోడ్డు అక్కడ ఆగిపోతుంది.
హ్మ్.
ఇలా ఆగిపోతే ఇంకా రోడ్డు తర్వాత నేను వెళ్ళిపోతా, ట్రాన్స్ఫర్ అయిపోతా, ఇంకొకళ్ళు పట్టించుకోరు, అప్పుడు ఉండిపోతుంది.
అది ఇంక అలా ఉండిపోద్ది.
మీకు అనేక రోడ్లు అట్లాగే ఏమీ చేయలేకపోతున్నారు.
డెవలప్‌మెంట్ ఆగిపోద్ది కదా! హ్మ్.
మీరు కోర్టులో మీరన్నా ఆలోచించేటప్పుడు, మీరు ఇచ్చేటప్పుడు స్టేలు అట్లాగా ఆలోచించాలి కదా అని అన్నాడు.
హ్మ్.
అన్నందుకు గాను కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసి అతనికి ఏది జీవితంలో లైమ్ లైట్ పొజిషన్స్ ఇవ్వద్దని ఆదేశించింది.
హ్మ్. కోర్టు ధిక్కారం. హ్మ్. ధిక్కరించాడు కోర్ట్‌ని ఒక రకంగా. ధిక్కరించినట్టు లెక్క.
అంటే అతను ఎక్కడన్నా దాంట్లో తన సొంత స్వార్థం ఏమైనా ఉందా, తన డబ్బులు తినడానికి ఏమైనా ఉందా?
హ్మ్. లేదు. హ్మ్.
బేసిక్గా ఆ రోజున అతను మాట్లాడిన పాయింట్ జెన్యూన్ పాయింట్.
హ్మ్.
కోర్టులు స్టేలు ఇచ్చేస్తున్నారు, తర్వాత ఇక ఎక్కడికి ముందుకెళ్తుంది?
హ్మ్.
హైదరాబాద్ను ఉదాహరణగా చెప్పాడు. హైదరాబాద్లో రోడ్డు మధ్యలో ఉంటాయి, అటు ఇటు అంత పెద్ద రోడ్డు వేసి మధ్యలో ఓ చోటకు వచ్చేటప్పటికి చిన్న పది అవుతుంది, ఇంకేం చేసినట్టు మనము అన్నటువంటి పాయింట్ చెప్పి ఆ ముక్కని కన్విన్స్ మాట్లాడాడు.
హ్మ్. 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 హ్మ్.
అన్నందుకు గాను ఆ రోజు నుండి అప్పటిదాకా మెయిన్ పొజిషన్స్లో కలెక్టర్లు ఇట్లాంటి పొజిషన్స్ నుంచి ఆయన్ని తీసుకెళ్ళి లైమ్ లైట్ కాని పొజిషన్స్లో ఇచ్చుకుంటూ వచ్చారు.
హ్మ్. కీ పొజిషన్స్. హ్మ్. సాధారణ ఐఏఎస్. హ్మ్.
అంటే మే సాధారణ ఐఏఎస్ కదా, ఐఏఎస్లో మిగతా పొజిషన్ అంటే డైరెక్ట్ ప్రభుత్వ నిర్ణయాలు తీసుకునే అధికారం నుంచి తీసేశారు అతన్ని.
అదే. అదే. ఆ! ఆ! అమ్మ అదే. తీసేసారు. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత తీసుకెళ్ళి ఆ ఏపీ భవన్ ఇన్ఛార్జ్ అని అటువంటిది ఏముంటుందని అటట్లో.
హ్మ్. హ్మ్. అదే. ఆ!
బట్ ఒక సిన్స్